M news కి స్వాగతం. ఏపీ సీఎం జగన్ ప్రభుత్వం ప్రజల స్థిరాస్తులు YCP నాయకులు దోచుకునేందుకు తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దుర్మార్గమని, దీనివల్ల రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నష్టపోతారని, అటువంటి చట్టాన్ని తమ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని MANDAPETA TDP కార్యాలయం వద్ద తమ నాయకులతో కలిసి జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రతులు దగ్ధం చేసిన అనంతరం TDP ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు.
కింద పాడేయకండి. రండి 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 తీయండి. సార్ జీవోనండి దహనం చేస్తున్నాం. రేపు మన గవర్నమెంట్ రాగానే ఈ యాక్ట్ రద్దు చేస్తాం. మొట్టమొదటి సంతకం దీని మీద పెడతారు చంద్రబాబు నాయుడు గారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.